Hi friends, welcome to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే నేను ఇంకా మార్నింగ్ నిద్ర లేచానండి. 5:30కే నిద్ర లేస్తాను, కొంచెం మసక మసక చీకటిగా ఉన్నప్పుడే. ఇంకా నేను ఒక్కోసారి నైటీలో ఉంటాను. నైట్ అయితే కంపల్సరీ నైటీలో ఉంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ నిద్ర లేచిందే నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని, చీర కట్టుకొని, ఒక తలకాయ దూకొని తర్వాత అయితే కల్లాపు చల్లి ముగ్గేస్తాను. యాక్చువల్గా అయితే పాతకాలంలో ఇలాగనే ముగ్గేసే వాళ్ళంట. నిద్ర లేచి పళ్ళు తోమి ఇంకైతే మొహం కడిగి బొట్టు అయితే పెట్టుకొని కల్లాపు చల్లి ముగ్గేసే వాళ్ళంట. అప్పుడు మనకి మహాలక్ష్మి వస్తుందని చెప్పేవాళ్ళు. నాకు తెలిసి మా అమ్మ నాన్న కూడా ఇలా చెప్పేవాళ్ళు అనమాట. మనం వినే రకం కాదు కదండి, చిన్నప్పట్లో ఎవరైనా వినరనమాట. ఇంకా అలాగా ఇలా నేనేమో వీడియో కోసం రెడీ అవుతాను. ఇంకా అప్పటికే మనకి బాగా 6:30 అయిపోతుంది, బాగా తెల్లారిపోతుంది. ఇంకా మా వీధిలో లేటుగా ముగ్గేసేది ఎవరంటే నేను. అది కూడా కేవలం వీడియో కోసమే లేట్ అవుతుంది అనమాట. మొత్తం సెట్ చేసుకొని ఇంకా ముగ్గు అయితే వేసేసి ఇంకా ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిందే ఇంకా పాలు అయితే లేవన్నారు ఇంట్లో. ఇంకా నాకు మార్నింగే మంచులో లేచి కల్లాపు చల్లి ముగ్గేస్తే టీ లేదని చెప్తున్నారు అనేసి కొంచెం అయితే చిరాకు వచ్చింది ఈరోజు. ఒక్కరోజు టీ లేకపోతే పరిస్థితి ఎలా అయిందో చూడండి. అసలే మంచు అండి, దాంతోపాటు మబ్బులు కూడా ఉన్నాయి. ఈ మబ్బులకి మంచికి మంచిగా టీ అన్నా కాఫీ అన్నా తాగితే చాలా బాగుంటుంది అనమాట.